ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్థబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నందివర్ధన మహారాజుగా పేరుకెక్కినటువంటి వృద్ధకాలుడు కాశీక్షేత్రానికి వచ్చి ఒక దివ్యలింగం ఒక దివ్యమైనటువంటి లింగాన్ని ప్రతిష్ఠ చేసి ఒక మందిరాన్ని కూడా చక్కగా నిర్మాణం చేసి ఆ నిర్మింపబడినటువంటి మందిరంలో శేష జీవితాన్ని గడుపుతున్నటువంటి సందర్భంలో ఒక తపోధనుడు వచ్చి ఈయన పూర్వవృత్తాంతం అలాగే ఆయన భార్య యొక్క పూర్వవృత్తాంతం చెప్పి, మీరిద్దరూ కూడా గత జన్మలో బ్రాహ్మణులు, ఈ జన్మలో నువ్వు రాజుగా ఆవిర్భవించి ఆవిడని వివాహం చేసుకున్నావు అని వచ్చినటువంటి ఆ మహానుభావుడు తపోధనుడు చెప్పాడు. అప్పుడు వృద్ధకాలుడు అడిగాడు వచ్చినటువంటి తపోధనుణ్ణి, గత జన్మలో నేను వేదాలు శాస్త్రాలు చదివాను అని మీరు చెప్పినటువంటి మాట యథార్థమే మహానుభావ, కానీ యజ్ఞయాగాది క్రతువులే నేను ఆచరించలేదు. మిగతా అనేక క్షేత్రాలు సంచారం చేస్తూ హరిద్వారంలో మరణించినటువంటి నాకు మోక్షం రాకుండా నాకు మళ్ళీ జన్మ ఎందుకు వచ్చింది మహానుభావ అని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, ఎటువంటి పాపాత్ములైనా సరే, యజ్ఞయాగాది క్రతువులు ఆచరించిన వారైనా సరే, మిగతా ఏ క్షేత్రములైతే ఉన్నాయో ఆ క్షేత్రవాసం చేసి అక్కడ మరణించినా కానీ వాడు చేసుకున్నటువంటి పుణ్యానికి తగ్గ ఉత్తమలోక నివాసం చేసి మళ్ళీ వాడు కాశీక్షేత్రంలో జన్మిస్తాడయ్యా. కాశ్యా మోక్షమవాప్నిహు కాశీలో జన్మించి లేదా కాశీలో క్షేత్రవాసం చేసి ఇక్కడ మరణించిన ఆ జీవుడికి ప్రభువైనటువంటి విశ్వనాథుడు తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఈ మాట కూడా ఆ వచ్చినటువంటి తపోధనుడు చెప్తాడయ్యా శివశర్మ నీకు అని విష్ణుదూతలు చెప్పారు. సరే, ఇక్కడ ఆ వచ్చినటువంటి ఆ తపోధనుడు ఆ మహర్షి నందివర్ధన మహారాజు గారిని అడిగాడు, ఏమయ్యా, ఈ దేవాలయాన్ని ఇక్కడ ఈ మందిరం చాలా చక్కగా నిర్మింపబడి ఉంది, చాలా బాగున్నది, దివ్యమైనటువంటి మందిరం ఇక్కడ నిర్మింపబడింది, ఇంతకీ ఈ మందిరాన్ని ఎవరు కట్టారేమిటి అని అడిగాడు. అడిగితే పరీక్షించాడు ఒకసారి. మనమైతే ఏం చెప్తాం, నేనే కట్టించానండి, ఇంత డబ్బు పెట్టి కట్టించాను, బాగుందా అని అడుగుతాం. కానీ వృద్ధకాల మహారాజు గారు ఆయన ఏం చెప్పారంటే, నందివర్ధనుడు ఆయన ఏం చెప్పారో తెలుసా అండి? మహానుభావ, ఈ ఆలయాన్ని నేను నిర్మించలేదు, విశ్వనాథుడే నా చేత నిర్మింపచేసినాడు. నేను దేనికి కూడా కర్తని కాదండి, నేను కేవలం నిమిత్తమాత్రుడనై ఉన్నాను. నా చేత అన్నింటినీ చేయించేటటువంటి వాడు ఆ పరమాత్మే. ఈ భావం మనలో రావాలండి. నేనా కాశీఖండం చెప్తున్నది, నేను కేవలం నిమిత్తమాత్రుడిని. ఆ విశ్వనాథుడే నన్ను ఒక సాధనముగా చేసుకుని తన కథని తానే చెప్పుకుంటున్నాడు. ఆయన వింటున్నటువంటి మీ అందరి రూపంలో చేరి ఆయన కథని ఆయనే వింటున్నాడు అనేటటువంటి భావన రావాలి. బమ్మెరపోతన గారంతటి వారు పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట అని పోతన్న గారంతటి వారు చెప్పుకున్నారు. ఇంకా మనం ఏమాత్రం అరణ్యవాసం చేస్తున్నప్పుడు శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణమూర్తితో అన్నారు, నాయనా లక్ష్మణ, ఈ ప్రదేశంలో నీకు నచ్చినటువంటి ఒక ప్రాంతాన్ని నువ్వు నిర్ణయించి ఒక మంచి పర్ణశాల నిర్మించవయ్యా అన్నారట. అంటే లక్ష్మణుడు ఏం బదిలిచ్చాడో తెలుసా అండి? పరవానస్మి కాకుత్స త్వయివర్ష శతం స్థితే స్వయంతు రుచిరే దేశే క్రీతామితి మాంబత అన్నాడు. అన్నయ్యా, నేనా ఇది మంచి అనుకూలమైనటువంటి ప్రదేశం అని నిర్ణయించేవాడిని, నేనేం చేస్తానో తెలుసా తమ్ముడా, నువ్విక్కడ ఒక పర్ణశాల నిర్మించరా అని ఒక జాగా నువ్వు చూపించు, ప్రదేశాన్ని చూపించు, చూపించు నువ్వు ఆదేశించు అన్నయ్యా, నీ ఆదేశం ప్రకారం అక్కడ నేను నిర్మిస్తాను. అది కూడా నేను నిర్మిస్తానని నా నేను నా నేను బిర్రలు బీగాలేమి నేను ప పలకను.
నేను బీరాలు పలకను, నీ ఆశీర్వచన ప్రభావంతో నేను నిర్మించగలను తప్ప నేనా నిర్మించేవాణ్ణి, నేనా ఇక్కడ ప్రదేశాన్ని నిర్ణయించేవాణ్ణి? అన్నీ చేయవలసినటువంటిది పరమాత్మ. మనకి ఒక ప్రదేశాన్ని చూపించి ఈ ప్రదేశంలో నువ్వు మంచి ఇల్లు ఒకటి కట్టుకుని ఆ ఇంటిలో ఈశాన్య దిక్కులో ఈశ్వరుని ప్రతిష్ఠించి నన్ను ఆరాధించుకుంటూ ఉండవయ్యా అని మనకి ఒక ఇంటిని, ఇంటి స్థలాన్ని, ఇంటిని, నివాసాన్ని ఏర్పరిచేటటువంటి వాడు పరమాత్మ. అంతే తప్ప మనం ఏమాత్రం వాళ్ళం చెప్పండి. సరే, వృద్ధకాలుడు నేనా నిర్మించింది, విశ్వనాథుడే నాతో నిర్మింపచేశాడు ఆయన మందిరాన్ని, ఇంత దివ్యంగా ఆయనే నిర్మింపజేసుకున్నాడు అని ఎప్పుడైతే సమాధానం ఇచ్చాడో ఆ వృద్ధకాలుడి యొక్క సమాధానాన్ని విన్నాడు వచ్చినటువంటి తపోధనుడు. విని ఎంతో సంతోషించాడు. సంతోషించి ఆ తపోధనుడు అన్నాడు, నాయనా నాకు దాహం వేస్తోందిరా, కొంచెం నీళ్లు తెచ్చిస్తావా అని అడిగాడు. ఈయన ఇక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు కదా వృద్ధకాలుడు, దాన్ని వృద్ధకాళేశ్వర లింగం అంటారు. ఆ లింగానికి అభిషేకం చేయడానికి ఒక కూపాన్ని తవ్వించాడు, అక్కడ ఒక బావిని తవ్వించాడు. ఆ కూపం నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ మహాత్ముడు, వచ్చినటువంటి మహాత్ముడు వృద్ధకాలుడిచ్చినటువంటి నీళ్లు తాగాడు. ఆ నీళ్లు ఇలా తాగి తాగగానే ఆ వచ్చినటువంటి వృద్ధ తపోధనుడు, ఆయన చాలా పరమ వృద్ధుడు అనమాట, చాలా ముసలివాడు. ఆ ముసలివాడైనటువంటి ఆ తపోధనుడికి తనకున్నటువంటి ముసలితనం పోయింది, మంచి నవయవ్వన యువకుడిగా తయారైపోయాడు. ఇది చూసి నీళ్ళిచ్చినటువంటి వృద్ధకాలుడు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఇదెలా సాధ్యం మహాత్మా అన్నాడు. అడిగితే ఆ కూపంలో ఉన్నటువంటి జలమహిమ చెప్తున్నాడు ఇప్పుడు వచ్చినటువంటి ఆ మహాత్ముడు తపోధనుడు. కూపః కాలోదకో నామ జరావ్యాధి విఘాతకృత్ యదీయ జలపానేన మాతస్థన్యం అపానవాన్. నాయన, నువ్వు ఇక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆ లింగాన్ని అభిషేకించడం గురించని, ఎందుకంటే అప్పటికి గంగానది లేదు ఈ కథ జరుగుతున్నటువంటి సమయానికి, శివశర్మోపాఖ్యానం జరుగుతున్నప్పటికీ, అందువల్ల నువ్వు అభిషేకం గురించని ఇక్కడ ఒక కూపాన్ని తవ్వించావు కదా, ఈ కూపాన్ని నీ పేరు మీదుగానే, నీ పేరు వృద్ధకాలుడు కాబట్టి ఈ కూపాన్ని వృద్ధకాల కూపం అని అంటారు. ఇందులో నీటిని మనం తాగినాము అని చెప్పి అంటే జర అంటే ముసలితనం రాదట, అంటే జుట్టు పండిపోదా, శరీరం ముడతలు పడిపోదా, అది కాదు ముసలితనం అంటే. మనస్సు ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటుంది. అందుకే మనం ఏ దేవుడికైనా షోడశోపచార ఉపచారములతో అంటే పదహారు రకాలైనటువంటి ఉపచారాలు, ధ్యాన, ఆవాహన, అర్ఘ్య, పాద్య, ఆచమనీయ, స్నాన, వస్త్ర, యజ్ఞోపవీత, చందన, ఆభరణ, అలంకరణ, పుష్ప, ధూపదీప, నైవేద్య, తాంబూల, నీరాజనములనేటువంటి పదహారు రకముల ఉపచారములతో పూజ చేసిన తర్వాత ప్రార్థనా శ్లోకంగా చెప్తారు. దేహిమే బుద్ధి వైశిష్ట్యం, దేహిమే నిత్యయవ్వనం, దేహిమే పరమానందం దేవదేవ జగత్పతే అని చెప్తారు. దేవా, నాకు ఎల్లప్పుడూ నీయందే మనస్సు లగ్నం అయి ఉండేలాగా విశిష్టమైనటువంటి బుద్ధిని ప్రసాదించు స్వామి. నిరంతరం ఉత్సాహభరితంగా ఉండేటటువంటి శరీరాన్ని ప్రసాదించు, ఎల్లప్పుడూ పరమానందంగా ఉండేటటువంటి పరిస్థితిని కల్పించు దేవా అని ప్రార్థన చేస్తాం. అందువల్ల ఏ వృద్ధకాల కూపం కాశీలో ఉన్నదో ఆ కూపంలో ఉన్నటువంటి నీరు తాగితే ముసలితనము రాదట, దీర్ఘవ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా ఈ దేహాన్ని త్యాగం చేసిన తర్వాత అమ్మ దగ్గర ఇంకా పాలు తాగవలసినటువంటి అవసరం లేదట. తర్వాతి కథాభాగం మనం రేపటి రోజు ప్రస్తావించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.